జగ్గంపేట నియోజకవర్గం గోకవరం బంగ్లాదేశ్లో చెలరేగిన అల్లర్లలో మైనారిటీలైన క్రిస్టియన్స్ అయిన బౌద్ధులు, హిందువులపై జరుగుతున్న దాడులు, హత్యలు, అత్యాచారాలకు కోల్కతాలోని ట్రైనీ డాక్టర్పై జరిగిన అతి క్రూరమైన అత్యాచారాన్ని నిరసిస్తూ ఈ మంగళవారం మధ్యాహ్నం రెండు గంటల నుంచి తంటికొండ రోడ్డులోని ఉన్న సీఎండి కేఎస్పివి ఫిన్స్లే అవుట్ దగ్గర నుండి గోకవరం ఊరి చివరిలోని శివాలయం వరకు శాంతి ర్యాలీ నిర్వహిస్తున్నట్లు విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన అధ్యక్షులు కంబాల శ్రీనివాసరావు తెలియజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ బంగ్లాదేశ్లో భారతీయులపై జరిగిన హింసాకాండలో సుమారు నాలుగు వందల నలభై మందిని చిత్రహింసలు పెట్టి అతి దారుణంగా హతమార్చారని ఆవేదన వ్యక్తం చేస్తూ ప్రతి ఒక్కరూ ఈ శాంతి ర్యాలీలో పాల్గొని జయప్రదం చేయండి అని అన్నారు.
భారత్ మాతాకి జై. నేను మీ కంబాల శ్రీనివాసరావు, విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన అధ్యక్షుడిగా మీకు అందరికీ వినతి చేస్తున్నాను. ఈ మధ్యకాలంలో బంగ్లాదేశ్లో జరుగుతున్న హిందువుల మీద, క్రైస్తవుల మీద, బౌద్ధుల మీద జరుగుతున్న దాడులకు నిరసనగా కలకత్తాలోని ఒక ట్రైనింగ్ డాక్టర్ని అత్యంత పాశవికంగా, పైశాచికంగా రేప్ చేసి చంపిన ఇష్యూ మీద నిరసనగా మేము ఒక శాంతియుతమైన బహిరంగ ర్యాలీ భారీ ఎత్తున జరుపుతున్నాం. దానికి మా లేఅవుట్ ఏదైతే ఉందో తంటికొండ వెళ్ళే దారిలో సిఎండి కేఎస్పి ఫిన్స్ నుంచి భారీ ఎత్తున శివాలయం వరకు, ఊరి చివరి శివాలయం వరకు శాంతియుతమైన ర్యాలీ చేస్తున్నాం. దీంట్లో మహిళలు పెద్ద ఎత్తున పాల్గొనాలని కోరుకుంటూ చుట్టుపక్కల గ్రామాల వాళ్ళు, మహిళలు, అన్ని మతాలు, కులాలు, వర్గాల వారు కూడా దీంట్లో పార్టిసిపేట్ చేయాలని కోరుకుంటూ మీ కంబాల శ్రీనివాసరావు.